భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా 6 సంవత్సరాలకు ఒకసారి జరుగుతున్నటువంటి కార్యక్రమంని దేశవ్యాప్తంగా ప్రారంభించుకున్నట్లుగానే ప్రతి రాష్ట్రంలో కూడా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభమైనట్లుగానే నిన్న రాష్ట్రంలో నిన్న సాయంత్రం హైదరాబాద్లో ఈ యొక్క నమోదు కార్యక్రమానికి ప్రారంభం చేసిన మన అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు. మరి ఈరోజు రేపు 2 రోజులు, ఈరోజు రేపేమో జిల్లా స్థాయిలో ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు మహబూబ్ నగర్ జిల్లాలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించడానికి చింతల రామచంద్రారెడ్డి గారు ఇన్ఛార్జ్గా మరి ఇక్కడికి విచ్చేసినారు. ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లా కేంద్రాల్లో కూడా ఈరోజు రేపు జిల్లా కేంద్రంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టబడుతుంది. ఈ దేశం యొక్క అభివృద్ధిని ప్రపంచ దేశాల్లో చాటి చెప్పేటటువంటి విధంగా వికసిత్ భారత్ సంకల్పంతో నరేంద్ర మోదీ గారు ఏదైతే ఒక సంకల్పాన్ని తీసుకొని ఇవాళ ముందుకెళ్తున్నారో ఆ సంకల్పాన్ని నిజం చేసేటటువంటి విధంగా ఈ దేశ పౌరులందరూ కూడా మరి ముందుకొచ్చి భారతదేశాన్ని 2047 కల్లా ప్రపంచ దేశాల్లో అభివృద్ధి చెందినటువంటి దేశంగా నిలబెట్టేటటువంటి లక్ష్యంతో ముందుకెళ్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వానికి అందరూ అండగా నిలబడి ప్రతి ఒక్కరూ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని సభ్యులుగా చేరాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నా. రాబోయేటటువంటి రోజుల్లో మొన్నటిదాకా తెలంగాణ ఏర్పడ్డాక 10 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ, తర్వాత బీఆర్ఎస్గా పేరు మార్చుకున్నటువంటి పార్టీ, అవినీతి అక్రమాలకు నిలయంగా మారిపోయినటువంటి ఆ పార్టీ, తెలంగాణను దోచుకున్నటువంటి పార్టీ, అభివృద్ధి పేరుతో తెలంగాణను అన్ని రంగాల్లో అణిచివేసినటువంటి పార్టీ, మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్నటువంటి కోపంతో తెలంగాణను ఏదో ఉద్ధరిస్తారని ప్రజలంతా విశ్వసించి ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా ఈరోజు కేవలం రోజు ఒక హైప్ సృష్టిస్తూ, ఆ హైప్లో ప్రజలను మభ్యపెడుతూ వాళ్ళని డైవర్ట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధికారాన్ని చెలాయిస్తూ ఉంది. హైడ్రా పేరుతో హల్చల్ చేస్తూ హైదరాబాద్లో అనేక మంది పేదలను వణికిస్తూ ఉంది. వాళ్ళ అనేక మంది మధ్యతరగతి కుటుంబాల వాళ్ళను, పేదవాళ్ళను హైడ్రా పేరుతో వణికిస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. కేవలం హైప్ సృష్టించి దాని ద్వారా అందరి లోపల అయోమయం సృష్టించి భయభ్రాంతులకు గురి చేసి పేదవాళ్లను, మధ్యతరగతి వాళ్ళను ఇవాళ అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ చూసినాం. ఉన్న పళంగా ఇల్లు కూల్చేసిండ్రు, ఉన్న పళంగా బయటికి వెళ్ళిపోమంటున్నారు. అనేకమైనటువంటి హృదయ విదారక గాథలు ఈరోజు హైడ్రాలో ఎవరెవరైతే ఇండ్లు కోల్పోయినరో, పెద్ద పెద్ద ఎత్తున అపార్ట్మెంట్స్ కూలగొట్టినరో, ఇండ్లు కూలగొట్టినరో వాళ్ళ బాధలన్నీ కూడా హృదయ విదారకంగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఏదో ఒకటి ప్రజల యొక్క దృష్టిని మరల్చడానికి ఈరోజు రైతు బంధు ఇవ్వలేక పెద్ద ఎత్తున ఈరోజు వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాల వల్ల పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో కురిసినటువంటి భారీ వర్షాల వల్ల ఉమ్మడి పాలమూరు జిల్లాలో కూడా పెద్ద ఎత్తున పంట నష్టం జరిగింది. కొన్ని ఇండ్లు కూలిపోయినాయి, రోడ్లు సర్వనాశనమైనాయి. ముందే అంతంత మాత్రం రోడ్లు ఇప్పుడు మొత్తం సర్వనాశనమైనాయి రోడ్లు. ఎక్కడ కూడా గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి మెయిన్ రోడ్లు తప్పితే గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లలో ప్రయాణం చేసేటటువంటి పరిస్థితి లేదు. మెయిన్ రోడ్లలో కూడా గుంతలు, ఎక్కడ పోయినా గుంతలు ఈరోజు చూసినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి అండగా నిలుస్తూ కేంద్ర ప్రభుత్వం సహకారాన్ని కూడా ప్రకటించింది ఈ యొక్క వరదల విషయంలో. ఈ భారీ వర్షాల వల్ల జరిగినటువంటి నష్టానికి నష్టపరిహారంగా కేంద్ర ప్రభుత్వం కూడా సహాయాన్ని ప్రకటించిన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కేవలం మాటలు చెప్తే సరిపోదు, చేతల్లో చూపియాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా. మన జిల్లాలో అనేక పంటలన్నీ కూడా నీళ్ళలో, ఇంకా నీళ్ళలో మునిగి ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇస్తామన్నటువంటి రైతు బంధు ఇప్పటిదాకా ఇవ్వలేదు కదా, రైతులకి కనీసం ఈ పంట నష్ట పరిహారాన్ని వెంబడే చెల్లించాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. ఇండ్లు కూలిపోయినటువంటి వారికి ఎంబడే ఇళ్లను శాంక్షన్ చేసి వాళ్ళకి ఇంటి నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్క మన తెలంగాణలో అమ్మాయిల పైన అఘాయిత్యాలు పెరుగుతున్నాయి. మన కలకత్తా చూసినాం ఎంత ఘోరమైనటువంటి సంఘటన జరిగిందో. ఆ సంఘటన పైన ఎక్కడ ఏ సంఘటన జరిగినా స్పందించినటువంటి రాహుల్ గాంధీ గారు తెలంగాణలో జరిగినా స్పందించడు, ఎక్కడ జరిగినా స్పందించడు. ఎక్కడైనా బీజేపీ ప్రభుత్వం ఎక్కడైనా సంఘటన జరిగితే ఎంబడే మాట్లాడతాడు దాని గురించి. మరి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు మొన్న మార్చి 24 నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటిదాకా దాదాపు 11-12 అఘాయిత్యాలకు పైన జరిగినాయి మన తెలంగాణ రాష్ట్రంలో. అనేక రకాలుగా ఇవాళ మహిళల పైన అఘాయిత్యాలు, అత్యాచారాలు జరుగుతుంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడతలేడు, వాటిని ఎలా అరికట్టాలనో చూస్తలేరు. మొన్నటికి మొన్న జరిగినటువంటి సంఘటన, మొన్నటికి మొన్న ఆసిఫాబాద్లో కూడా సంఘటన జరిగింది, దాని పట్ల కూడా స్పందన లేదు. ఎక్కడ ఎలాంటి సంఘటన దాన్ని ఒక మతపరమైన లేదా అనేక రకాలుగా దాన్ని సపోర్ట్ చేస్తూ పోతుందని తప్పితే వాళ్ళ మీద ఎంబడే చర్యలు తీసుకోవాలనేటటువంటి ఒక ఆలోచన లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుంది. కాబట్టి నేను అడుగుతా ఉన్నా, తెలంగాణలో కానీ ఇతర కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్న చోట కానీ ఐఎన్డి ప్రభుత్వాలు ఉన్న చోట కానీ ఎక్కడ ఇటువంటి అఘాయిత్యాలు జరిగినా స్పందించినటువంటి రాహుల్ గాంధీ గారు బీజేపీ ప్రభుత్వాలు ఉన్న చోట ఏ సంఘటన జరిగినా ఎంబడే మాట్లాడతాడు అక్కడ. అంటే వారికి కేవలం బీజేపీ వారి మీద విమర్శ చేయాలని తప్పితే మహిళల పైన జరుగుతున్నటువంటి అఘాయిత్యాల పైన కానీ అత్యాచారాల పైన వారికి ఎలాంటి కూడా చింత లేదు, కన్సర్న్ లేదు, కేవలం రాజకీయం తప్పితే. ఈరోజు ఇంకొక విషయంలో పెద్ద ఎత్తున నేను చూస్తా ఉన్నా, కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బిల్ ఏదైతే ఉందో అమెండ్మెంట్స్ ఏదైతే 44 అమెండ్మెంట్స్ చేస్తూ పార్లమెంటులో ఆ అమెండ్మెంట్స్కు రికమెండ్ చేస్తూ ఒక ప్రపోజల్ ఏదైతే పెట్టిందో జాయింట్ పార్లమెంట్ కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా, కానీ ఇక్కడ ఒకటి ఏంటంటే ఒక తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉంది. వక్ఫ్ పేరు మీద కొన్ని ఐఎన్డి పార్టీలు కానీ ఎంఐఎం పార్టీ కానీ, అంటే ఇదేదో భారతీయ జనతా పార్టీ ముస్లింలకు వ్యతిరేకంగా ఈ అమెండ్మెంట్స్ తీసుకొస్తుందని, ఈ అమెండ్మెంట్స్ ద్వారా ముస్లింలకు తీవ్ర నష్టం జరగబోతుందని, ముస్లింల భూములు గుంజుకుంటుందని, ఖబ్రస్థాన్లు గుంజుకుంటుందని, మసీదులు గుంజుకుంటుందని, ఇట్లా అనేకమైనటువంటి అపోహలు సృష్టించి రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో ఎలాంటి వాస్తవం లేనటువంటి విషయాన్ని ప్రతి ఒక్క ముస్లింలు గ్రహించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. వక్ఫ్ యాక్ట్ ఏదైతే 1954లో వచ్చిందో, ఆ తర్వాత అమెండ్మెంట్స్ జరిగినాయో, 95 అమెండ్మెంట్ వచ్చిందో, దాని తర్వాత 2013 వచ్చిందో, ఇన్ని అమెండ్మెంట్స్ చేసినప్పటికీ కూడా ఏ ఉద్దేశంతోనైతే ఆ వక్ఫ్ ఏర్పాటు అయ్యిందో, ఏ ఉద్దేశంతోనైతే వక్ఫ్ చేసినారో కొంతమంది, ఎంతోమంది పెద్దలు, ఆ యొక్క లక్ష్యం నెరవేరడం లేదు. ఆ లక్ష్యాన్ని ఏ ఉద్దేశంతోనైతే వక్ఫ్ ఏర్పాటైందో, చట్టం వచ్చిందో, ఆ చట్టాన్ని ఎక్కడ కూడా పేదవాళ్ళకు ఉపయోగపడడం లేదు, ఎక్కడ కూడా పేద మహిళలకు ఉపయోగపడడం లేదు, ఎక్కడ కూడా పేద వితంతువులకు ఉపయోగపడడం లేదు, ఏ దిక్కులేని వాళ్ళకి ఎలాంటి సహకారం అందడం లేదు. మరి ఈరోజు ఆ చట్టం ద్వారా ఉన్నటువంటి లోపాలు కానీ, దాని ద్వారా ఇంకా పెద్ద ఎత్తున అందరికీ లబ్ధి చేకూర్చేటటువంటి విధంగా అమెండ్మెంట్స్ చేయాలనేటటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఈ అమెండ్మెంట్స్ను పార్లమెంటులో మరి ప్రపోజ్ చేసింది. దానికి ఈరోజు జేపీసీ కమిటీ ఉన్నది, జాయింట్ పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేసి 31 మంది సభ్యులు ఉన్నారు దీంట్లో. ఈ కమిటీలో ప్రతి వారం కూడా సమావేశాలు అవుతున్నాయి. దాంట్లో వచ్చి అందరు పెద్ద ఎత్తున ప్రతి రాష్ట్రం నుంచి వచ్చి వాళ్ళ రిప్రజెంటేషన్ ఇస్తున్నారు, వాళ్ళ వాదనలు వినిపిస్తున్నారు కమిటీలో. సో ఇక్కడ దుష్ప్రచారం ఏం జరుగుతుందంటే ముస్లింలల్లా ఈ కమిటీని అందరూ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవద్దండి, 25 కోట్ల మంది ముస్లింల మనం ఉన్నాము, 25 కోట్ల మంది మనం దీన్ని వ్యతిరేకించాలి, మరి దీన్ని వ్యతిరేకించాలి, లేకపోతే మనం అన్ని గుంజుకుంటారనేటటువంటి దుష్ప్రచారం కూడా చేస్తా ఉందని నేను వీడియో కూడా చూసిన దాని విషయం. అంటే ప్రజలను రెచ్చగొట్టడం, ఇది రెచ్చగొట్టేటటువంటి విధంగా భారతీయ జనతా పార్టీ పైన ఉసిగొల్పేటటువంటి విధంగా ఈ యొక్క ప్రచారం జరుగుతూ ఉంది. ఇది ఏ మాత్రం కూడా కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క అమెండ్మెంట్స్ అనేవి కేవలం పేద ముస్లింలకు, పేద ముస్లిం విద్యార్థులకు, పేద మహిళలకు, వారికి అందరికీ కూడా దీని లబ్ధి పొందాలనేటటువంటి లక్ష్యంతోనే ఈ అమెండ్మెంట్స్ కోసం ప్రపోజ్ చేసింది ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇది ఎవరికి కూడా మతపరమైనటువంటి విషయంగా ఒక ప్రచారం ఏదైతే చేస్తున్నారో అది పూర్తిగా అసంబద్ధమైనది. ఏ మంచి పని చేయబోయినా, ఏ మంచి పని చేయాలనుకున్నా దాని మీద మతం రంగు పులవడము, దానికి వ్యతిరేకంగా ప్రచారం చేయడము, దానికి మొట్టమొదట్లోనే తూట్లు పొడిచి దాన్ని బెదిరింపులకు గురి చేసి ఇది ఒక మతపరమైనటువంటి రంగు పూసి దానికి ఏ విధంగా ముందుకు పోనీయకుండా అడ్డుకునేటటువంటి ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో అవి సరైనవి కాదు. ముస్లిం సోదరులకు, సోదరిమణులకు, పేదవాళ్ళకు అందరికీ నేను ఈ మధ్యలో మనవి చేస్తా ఉన్నా. ఈ యొక్క అమెండ్మెంట్స్ అనేది ఏదైతే ప్రపోజ్ చేసిందో ఎన్డీఏ ప్రభుత్వం, అదంతా కూడా పేదల మేలు కోసమే, భర్తలు చనిపోయినటువంటి వితంతుల మహిళల కోసమే. ముస్లింలో ఎవరైతే ముస్లింలు పేద మహిళలు ఉన్నారో భర్తలు లేకుండా ఈరోజు అనాథలుగా ఉండి ఎవరు చూసుకునే దిక్కు లేనటువంటి వాళ్ళ పేదల కోసమే. అటువంటి నిరుపేదలకు, పేదవాళ్లకు, మహిళలకు లబ్ధి చేకూర్చాలని లక్ష్యంతోనే ఈ అమెండ్మెంట్స్ ని ప్రపోజ్ చేసింది ఎన్డీఏ ప్రభుత్వము. జేపీసీలో ఈ కమిటీ యొక్క అందరి యొక్క వాదన విన్న తర్వాత అందరి యొక్క వాదనల ప్రకారం ఆ రిపోర్ట్స్, మినిట్స్ అన్ని కూడా స్పీకర్ గారి ముందు పెట్టడం జరుగుతుంది. ఎవరొచ్చి వాళ్ళ యొక్క వాదన వినిపించదలుచుకున్నా, వాళ్ళ యొక్క కన్సర్న్ చెప్పదలుచుకున్నా, వాళ్ళ యొక్క సమస్యలు చెప్పదలుచుకున్నా చెప్పుకునేటువంటి అవకాశాన్ని ఇవాళ జేపీసీ కల్పిస్తూ ఉంది. అదేవిధంగా తెలంగాణలో కూడా ఈ మంత్ ఎండింగ్ లోపల విజిట్ చేయబోతోంది. డేట్ ఫిక్స్ కాగానే నేను తెలియజేస్తాను. ఇక్కడ కూడా ఎవరెవరైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో, వక్ఫ్ ల్యాండ్లో ఏమైనా సమస్యలు ఉన్నా, వక్ఫ్లో ఎలాంటి ఇబ్బందులున్నా, ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా వాటిని చెప్పుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వక్ఫ్ అనేటటువంటి ల్యాండ్ వక్ఫ్ ల్యాండ్ కాకపోయినా వక్ఫ్గా దాన్ని డిక్లేర్ చేసిన చోట కూడా చాలామంది ఎవరైతే విన్నపాలు ఇస్తున్నారో వాళ్ళు కూడా వాళ్ళ వాదన వినిపించేటటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. దీంట్లో ఎలాంటి అపోహలకు తావు లేకుండా కేవలం మైనార్టీల యొక్క బాగు కోసము, మేలు కోసము, పేద మహిళల, పేద ముస్లింల యొక్క అభివృద్ధి కోసము, వాళ్ళకు అండగా నిలబడడం కోసమే అమెండ్మెంట్స్ని ప్రపోజ్ చేసింది తప్ప కొందరు చెప్తున్నట్టుగా దాంట్లో ఎలాంటి వాస్తవాలు లేవని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను. ఓ చిన్న వీడియో చూపిస్తా నేను, ఏ విధంగా రెచ్చగొడుతుందో ఒకసారి చూడండి.
वक्फ बोर्ड तरमीमी बिल 2024 जो पार्लियामेंट में पेश किया गया है, पार्लियामेंट में इसको फिलहाल रद्द कर दिया गया है, पास नहीं हुआ। जॉइंट पार्लियामेंट्री कमेटी के अंदर ये मौजूद है और जॉइंट पार्लियामेंट्री कमेटी ने राय Waqf board तरमीमी बिल 2024 जो पार्लियामेंट में पेश किया गया है, पार्लियामेंट में इसको फिलहाल रद्द कर दिया गया है, पास नहीं हुआ। जॉइंट पार्लियामेंट्री कमेटी के अंदर ये मौजूद है और जॉइंट पार्लियामेंट्री कमेटी ने राय मांगी है। तो इसलिए तमाम हजरात से, तमाम ख्वातीन से, तमाम मर्दों से, बहन भाइयों से, सबसे गुजारिश है कि सब अपनी अपनी राय पेश करें। घर का कोई भी मेंबर खाली ना रहे। बच्चे बच्चे के पास मोबाइल है, अपने फोन के जरिए से इस बिल के खिलाफ राय पेश करें। याद रखिए, ये बिल अगर पास हो गया तो हमारी मस्जिदें छिन जाएंगी, मदारिस छिन जाएंगे, कब्रिस्तान छिन जाएंगे और वक्फ बोर्ड की लाखों की तादाद में जो प्रॉपर्टी है वो सब छिन जाएगी। तो इसलिए आज बेदारी का सबूत है। 13 तारीख तक का हमारे पास टाइम है। ईमेल के जरिए से ज्वाइंट पार्लियामेंट्री कमेटी को अपनी राय पेश करें और कैंप लगाए। शाहगंज चौक में फिलहाल कैंप लगा हुआ है। इसी तरह से मस्जिदों के बाहर कैंप लगाए और चौराहों पर कैंप लगाए। कैंप लगा करके बेदारी का सबूत दें। 25 करोड़ मुसलमानों में से अभी 1% की भी राय नहीं आई है। कितने अफसोस की बात है। इसलिए बेदारी का सबूत दें, अपने घरों से बाहर निकले, अपने दोस्त अहबाब को लाएं, कैंप लगा हुआ है। और
అట్లా లేని అపోహలు సృష్టించి మసీదు గుంజుకుంటారు, మన అన్నీ గుంజుకుంటారు, ఇట్లాంటివన్నీ రెచ్చగొట్టేటటువంటి విధంగా ఉన్నది. అది మంచిది, కరెక్ట్ కాదు. అందరి అభిప్రాయాలు చెప్పడంలో తప్పులేదు. ఖచ్చితంగా వారి వాళ్ళ అభిప్రాయాలు తెలుపుకునేటటువంటి హక్కు వాళ్ళకు ఉన్నది. దానికి వారికి అవకాశాన్ని కల్పించింది కేంద్ర ప్రభుత్వము. కమిటీని వేసింది, స్పీకర్ గారు ఒక కమిటీ వేసిండ్రు. దాని ద్వారా అందరికీ వారి వారి యొక్క వాదన వినిపించేటువంటి హక్కును కల్పించింది, అవకాశం కల్పించింది. కానీ ఒక రకంగా రెచ్చగొట్టేటటువంటి విధంగా ఇట్లాంటివి చేసి మళ్ళీ భారతీయ జనతా పార్టీ మీద మాట్లాడటం అనేది ఎట్లుంటుందో ఒకసారి మనమందరం కూడా ఆలోచన చేయాలి. సో నేను మిత్రులందరినీ కోరుతున్నా, మీడియా మిత్రులందరినీ కోరుతున్నా, దీంట్లో ఏ రకమైన ఎవరికి వక్ఫ్ ల్యాండ్లు కానీ, మసీదులు కానీ, కబరస్థాన్లు కానీ ఎవరికి గుంజుకునేటటువంటి ఉద్దేశాలు దీంట్లో లేవు. వాళ్ళు చెప్పినట్టుగా అట్లాంటివి వాటి యొక్క వారి ఆస్తులను గుంజుకునే, వక్ఫ్ ఆస్తులను గుంజుకునేటటువంటి ఎక్కడ కూడా అట్లాంటి అసలు అసలు అటువంటి మాటనే లేదు. కేవలం ఇట్లాంటి మాటలు మాట్లాడి రెచ్చగొట్టడం అనేది సమంజసం కాదు. దయచేసి మీడియా వాళ్ళు కూడా దీంట్లో ఏమైనా అపోహలు ఉంటే, మీకు ఏమైనా ఇది ఉంటే అది కూడా మీ మీడియా ద్వారా కూడా అందరికీ ఈ విషయాన్ని తెలిసేటటువంటి విధంగా మీరందరూ సహకరించాలని చెప్పి నేను కోరుతున్నాను.
ప్రతి ఒక్కరు మీ సెల్ ఫోన్స్, స్మార్ట్ ఫోన్స్ అయితే ఎవరైనా స్మార్ట్ ఫోన్ అయినా ఆర్డినరీ ఫోన్ అయినా ఈ నంబర్ మటుకు అందరు రింగ్ చేయాలి. ఫస్ట్ నంబర్ చెప్తా, అందరు మీ స్మార్ట్ ఫోన్ అన్నీ ఉంటే బయటికి తీయండి ఒకసారి. 8800002024. మళ్ళీ ఒకసారి చెప్తాను, 8800002024. ఫస్ట్ మీరు డయల్ చేసిన వెంబడే మీకు ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ లింక్ పైన క్లిక్ చేస్తే దాని మీద మీ సమాచారం కోసం చిన్న ఒక ఫామ్ లాగా వస్తుంది. దానిలో మీ సమాచారాలు ఫిల్అప్ చేసిన తర్వాత మీరు క్లిక్ చేస్తే మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మీరు ఓటీపీ నెంబర్ మళ్ళీ సబ్మిట్ చేసిన తర్వాత మీ యొక్క కార్డు వస్తుంది. మీరు మెంబర్షిప్ సభ్యత్వ నమోదైనటువంటి కార్డు వస్తుంది. దాంట్లో మీ ఫోటో కూడా యాడ్ చేసుకోవచ్చు. సో చాలా సులభం, దీంట్లో ఏమీ టెక్నికల్ ఇష్యూ లేదు, వెరీ సింపుల్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా 8800002024 పైన రింగ్ చేస్తే ఆ రింగ్ అంటే అది మిస్డ్ కాల్ ఇవ్వాలా, ఎమ్మటే మనకు మెసేజ్ వస్తుంది. మీరు సభ్యత్వ నమోదు సో అండ్ సో ఆ నంబర్తో మీరు సభ్యులైనట్టుగా మీకు మెసేజ్ వస్తుంది. దాని తర్వాత లింక్ వస్తుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు చిన్న అప్లికేషన్ ఫామ్ లాగా వస్తుంది ఫోన్లోనే. దాంట్లో మీరు టైప్ చేస్తే దాని తర్వాత మీకు ఓటీపీ అడుగుతుంది. మీ ఫోన్ నెంబర్ అవన్నీ టైప్ చేసిన తర్వాత మీ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత దాని తర్వాత మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక మళ్ళీ సబ్మిట్ చేస్తే మీకు మీ మెంబర్షిప్ కార్డు వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు మీరు ఆ కార్డుని.